హాయ్ అండి, నమస్తే. Welcome to my channel master Manju Bijivemula. నేను మీ మంజుని. ఇవాళ మన వీడియో వచ్చేసి చికెన్ ధమ్ బిర్యానీ అండి.
ఈ biriyani సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను.
చికెన్ బాగా కుక్ అయ్యి రైస్ ఇలా పొడి పొడిగా వస్తుంది నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే. అందరూ chicken biriyani దమ్ చేయాలంటే ప్యాన్ పెట్టి దానిపైన biriyani పెట్టి దమ్ చేస్తారండి. అలా లేకుండానే ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఐదు ఆరు ఆనియన్స్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల biriyani మంచి టేస్ట్ వస్తుందండి. ఈ ఆనియన్స్ వేయడానికి కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా బ్రౌన్ కలర్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకొని ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడుక్కొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అంతా బాగా పట్టి ముక్కలు అనేవి జ్యూసీ జ్యూసీగా వస్తాయి.
ఇందులోకి రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపు, రెండు స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం ఈ ముక్కలకు బాగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి రెండు స్పూన్ల చికెన్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ కప్పు పెరుగు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, హాఫ్ లెమన్ను పిండుకొని ముక్కలన్నిటికీ ఈ మసాలాలు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. నేను ముందుగా యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు కేజీ చికెన్కి మూడు కప్పుల రైస్ని తీసుకుంటాను. ఈ రైస్ని బాగా కడుక్కొని హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు.
హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి మసాలా దినుసులను వేసుకోవాలి. నేను ఇక్కడ అనాస పువ్వు, చెక్క, లవంగము, యాలకులు వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యాక
రెండు మీడియం సైజ్ టమోటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మరో పక్కన రైస్ను సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. అందుకు గాను నేను మూడు కప్పులకు ఆరున్నర కప్పు వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా అంతా వేసి వేయాలి. చెక్క, లవంగము, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, సోంపు, బండ పువ్వు, కస్తూరి మేతి, biriyani ఆకు. ఇందులోనే మనం రైస్కు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్, పుదీనా, కొత్తిమీర వేసి ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు మనం ముందుగా టమోటాలను వేసాం కదా, అవి ఫ్రై అయ్యాయో లేవో చూద్దాం. చూడండి, టమోటాలు బాగా మగ్గాయి కదా. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చికెన్ను సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుందాం. చికెన్ని ఇలా ముందుగా మగ్గించుకోవడం వల్ల చికెన్ ముక్కలు అనేవి గట్టిగా లేకుండా సాఫ్ట్గా కుక్ అవుతాయి. రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేలోపు మూత పెట్టి మనం ఈ చికెన్ని మగ్గించుకుందాం. చూడండి, వాటర్ బాగా మరిగిపోయాయి కదా. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసి కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్ మనం ఇలా పట్టుకొని చూస్తే, ఇలా కొంచెం ఒత్తి చూస్తే మనకు తెలుస్తుంది సెవెంటీ పర్సెంట్ కుక్ అయినట్లు. కొంచెం పలుకుగా ఉంటుంది, మిగతాది దమ్లో ఉడుకుతుంది. చూడండి, చికెన్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు రైస్ను ఇలా చికెన్ మీద ఒక లేయర్లా వేసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని దీనిపైన ఇంకో లేయర్లా రైస్ అంతటిని వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్నాక దీనిపైన ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. ఇలా పైన వేసుకోవడం వల్ల పైన ఉండే రైస్కి కూడా మసాలా బాగా పడుతుంది. దీనిపైనే ఒక రెండు స్పూన్ల నెయ్యి నెయ్యిని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు దమ్ చేసుకోవాలి. చూడండి, మనకు స్టీమ్ బయటికి రాకుండా మూత ఫుల్గా క్లోజ్ అవ్వాలండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, biriyani పొడి పొడిగా, ముక్క సాఫ్ట్గా కుక్ అయింది. చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.